మీకు హ్యాండ్లూమ్ శారీస్లో ఎక్కువగా చూస్తారు temple borders. Printed sarees, Karishma cotton with temple borders. Remaining saree అంతా ప్రింట్ అండి. మీకు ఇక్కడ మెయిన్గా ఫస్ట్ మీకు శారీ చాలా light weight and second design అండి. శారీలో కనిపించే డిజైన్ మీకు దూరం నుంచి చూస్తున్నప్పుడు హ్యాండ్ వీవ్ అండ్ హ్యాండ్లూమ్ శారీ లాగే కనిపిస్తుంది. దగ్గర లేదా చిలకలూరుపేట వచ్చి మీకు అర్థం కాకపోతే ఒక పర్సన్ని మీ దగ్గరికి పంపిస్తాము. జస్ట్ ఒక మెసేజ్ వాట్సాప్లో చేయండి చాలు.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈరోజు వీడియోలో కరిష్మా కాటన్స్. యాక్చువల్గా కరిష్మా కాటన్స్లో ఈ మధ్య చూసుకుంటే ఎంబ్రాయిడింగ్ అడుగుతున్నారు. ఎంబ్రాయిడింగ్ అంటే మీకు అరౌండ్ 1100 రూపీస్లోకి వెళ్ళిపోతుంది. ప్రింటెడ్ శారీస్ అంటే మీకు అరౌండ్ 800 రూపీస్లో ఉంటాయి. బట్ కరిష్మాలో చాలామంది ఈ కాంబినేషన్ 800స్లో అడుగుతున్నారు, 1100స్లో అడుగుతున్నారు. సో అందుకే మీకు వీడియోలో 2 డిజైన్స్లో చూపిస్తాను, మీకే ఒక డిఫరెంట్ ఏందనేది అర్థమైపోతుంది. ప్రింటెడ్లో కావాలంటే మీకు అవైలబుల్ ఉన్నాయి, లేదు మాకు కొంచెం అఫీషియల్ పర్పస్ కావాలి, ఎంబ్రాయిడింగ్ టైప్ అయినా పర్లేదు అనుకుంటే అవి కూడా చూపిస్తాను. సో ఈరోజు వీడియోలో కరిష్మా కాటన్ శారీస్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు వీడియోలో కరిష్మా కాటన్ శారీస్లో మీకు చూపిస్తున్న ఫస్ట్ డిజైన్ శారీ అంతా కూడా ప్రింటెడ్ కాటన్ వస్తుంది. మీకు ఫ్యాబ్రిక్ చూసుకుంటే చాలా బాగుంటుందండి. కరిష్మా కాటన్ శారీస్ మీరు ఇంతవరకు ట్రై చేయలేదనుకుంటే ఈ వీడియోలో శారీస్ మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మంచి క్వాలిటీలో మంచి మంచి డిజైన్స్లో వస్తుంది, ప్యూర్ కాటన్ ప్రొడక్ట్స్. అండ్ ఈ శారీస్కి బ్లౌజెస్ కూడా బార్డర్ కలర్ మ్యాచింగ్తో వస్తుందండి. గ్రే కలర్ కాంబినేషన్తో మీకు బ్లౌజెస్ వస్తాయి. సో చూడొచ్చు, బ్లౌజ్ కాంబినేషన్ 80 సెంటీమీటర్స్ వస్తుందండి బ్లౌజ్. ప్రింటెడ్ శారీస్ అంటే మీకు 80 సెంటీమీటర్స్ వస్తాయి. అండ్ ఈ శారీలో మీకు పైచింగ్ చూసుకుంటే 1 మీటర్ వరకు పళ్ళు ఇలా ఉంటుంది. మీకు కరిష్మా బ్రాండింగ్ స్టిక్కరింగ్ వస్తుందండి. అండ్ ఈ శారీకి మీకు కరిష్మా లోగో అనేది ఇక్కడ రాదండి, ఒక్కొక్క మోడల్కి ఒక్కోలాగా ఉంటుంది. అండ్ ఈ శారీ ప్రైస్ 899 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ చూసుకుంటే కలర్స్ చాలా బాగుంటాయండి. ప్రతి డిజైన్కి మీకు 7 to 8 colour combinations వస్తాయి. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ చూస్తే బోర్డర్ కలర్ మ్యాచింగ్, శారీ మాత్రం డార్క్ బ్లూ వస్తుంది. అండ్ పైచింగ్ చూస్తే ఇలా ఉంటుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ కన్ఫర్మ్ చేయొచ్చు అండి. అండ్ పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీస్ మీకు డిజైన్ అర్థం కాకపోయినా ఇంకేమైనా డౌట్స్ ఉన్నా ఖచ్చితంగా వాట్సాప్లో మెసేజ్ చేసి మీరు ప్రతి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు అండి. కలర్స్ కూడా మీకు ఫొటోస్ పంపిస్తాము, ఫొటోస్లో ఇంకా మీకు క్లియర్గా అర్థమవుతుంది డిజైన్ అనేది.
ఇలా ఉంటుంది. అండ్ క్లాసికల్ ఎల్లో కలర్ అండి. ఎల్లో కలర్ చాలామంది లైక్ చేస్తారు, బట్ ఈ మోడల్లో కూడా మీకు ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో శారీ. మిస్ కాకండి, మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నానండి. ఒకవేళ కరిష్మా కాటన్స్ మీరు యూజ్ చేయలేదు ఇంతవరకు అనుకుంటే ఈ శారీస్ ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగున్నాయి. అండ్ ఇందులో ఇంకొక beautiful colour sky blue colour combination అండి. సో చూడండి ఈ చీర ఎంత బాగుందో, స్కై బ్లూ. ఇవి కలర్స్ కానీ ఫ్యాబ్రిక్ గురించి కానీ అసలు మీకు డౌట్ వద్దండి. కరిష్మా బ్రాండెడ్ శారీస్ మీకు ప్రతి క్వాలిటీ బాగుంటుంది ఇందులో శారీ కలర్స్ అయినా ఫ్యాబ్రిక్ అయినా. అండ్ మీరు డైరెక్ట్గా మన షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు అండి. మన షాప్ అడ్రస్ పల్నాడు జిల్లా చిలకలూరిపేట, చిలకలూరిపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర మన షాప్ ఉంటుంది. డైరెక్ట్గా షాప్కి వస్తే అన్ని డిజైన్స్ మీరు చెక్ చేయొచ్చు. మీకు షాప్ అడ్రస్ తెలియకపోయినా అర్థం కాకపోయినా గూగుల్ మ్యాప్స్ లింక్ షేర్ చేస్తాము. లేదా చిలకలూరిపేట వచ్చి మీకు అర్థం కాకపోతే ఒక పర్సన్ని మీ దగ్గరికి పంపిస్తాము. జస్ట్ ఒక మెసేజ్ వాట్సాప్లో చేయండి చాలు. వాట్సాప్ మెసేజ్కి మేము వెంటనే రిప్లై ఇస్తామండి. అండ్ ఈ sarees prices 899 free shipping. And ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ ప్రింటెడ్ కాటన్స్ అండి. వీడియోలో మీకు 2 డిజైన్స్ ప్రింటెడ్ చూపిస్తాను, 2 డిజైన్స్ ఎంబ్రాయిడింగ్ చూపిస్తాను. ఇది second design with saree borders, mini temple borders. మీకు హ్యాండ్లూమ్ శారీస్లో ఎక్కువగా చూస్తారు temple borders. Printed sarees, Karishma cotton with temple borders. Remaining saree అంతా ప్రింట్ అండి. మీకు ఇక్కడ డాట్స్ లాగా కనిపిస్తున్నాయి గోల్డ్ కలర్, ఇవి కూడా ప్రింటెడే. శారీ కంప్లీట్గా ప్రింట్లోనే వస్తుంది, గ్రే కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా ఇవి మీకు ఎగ్జాక్ట్గా 80 సెంటీమీటర్స్ వస్తాయండి. సో బ్లౌజ్ లెంత్ కూడా మీకు చూపిస్తాను. ఇంకా మీకు వేరే శారీ లెంత్ తెలియాలన్నా మీరు ఆర్డర్ ప్లేస్ చేసే ముందు మెసేజ్ చేస్తే వాట్సాప్లో మీకు ఫోటో కూడా షేర్ చేస్తాం బ్లౌజ్ది. అండ్ ఈ శారీ చూడండి, పైట్ చింగు షార్ట్ పళ్ళు వస్తుంది విత్ కరిష్మా బ్రాండింగ్ నేమ్ కూడా వస్తుంది. శారీ ప్రైస్ మీకు 840 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కూడా మీకు 8 కలర్స్ వరకు వస్తాయండి. ఇవి మీకు సెట్ వైజ్గా కావాలి లేదా కలర్ సెలెక్షన్ చేసుకుంటాము, మెయిన్గా మాకు హోల్సేల్లో బల్క్లో కావాలంటే మాత్రం చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. బల్క్లో ప్రైస్ కోసం మీరు మెసేజ్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే మీకు బల్క్లో హోల్సేల్కి అవైలబుల్ ఉంటుంది. మీరు ఈ శారీస్ ఆర్డర్ ప్లేస్ చేశాక కూడా పార్సిల్స్ మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతాయండి. All over India free shipping ఉంటుంది. All over India home delivery facility ఉంటుంది. అండ్ ఎక్స్ప్రెస్ షిప్పింగ్, మన ప్రతి పార్సిల్ కూడా చాలా ఫాస్ట్గా షిప్ చేస్తాం. పర్చేస్ చేస్తున్నారంటే మాత్రం బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ తీసుకుంటున్నారు, అది కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి తీసుకుంటున్నారు. ఖచ్చితంగా ఇది మీరు ఫీల్ అవుతారండి. శారీస్ అంత క్వాలిటీ ఉంటే ప్రైస్ మాత్రం రీజనబుల్లో వస్తుందండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. అండ్ ఈ శారీకి so blouse light pink shade వచ్చింది శారీ. అండ్ ఇందులో పైట్ చెంగు ఇలా వస్తుంది, స్కై బ్లూ అండి. సో చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఇందులో మీకు ఎలిఫెంట్ ప్రింట్స్ వచ్చాయి. అందుకే చెప్తున్నాను, వీడియోలో ప్రింట్స్ అర్థం కాకపోతే డిజైన్స్ అనేవి ఫొటోస్ కూడా మీకు షేర్ చేస్తాం. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్. సో ఈ శారీకి సో పై బ్లౌజ్ ఇలా వస్తుంది.
అండ్ పైట్ చెంగు ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ 840 ఫ్రీ షిప్పింగ్. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న ఇంకొక డిజైన్, ఇప్పటి వరకు మీరు అరౌండ్ 899, 840 రూపీస్లో ప్రింట్లో చూశారు కదా. సో ఈ శారీ మాత్రం ఎంబ్రాయిడింగ్ వస్తుంది. ప్రైస్ మాత్రం 1150 రూపీస్ పడుతుందండి. సో మెయిన్ డిఫరెన్స్ ఎక్కడ వస్తుందంటే శారీ ఫ్యాబ్రిక్ మీకు 120 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇది ప్రీవియస్గా చూపించిన 100 కౌంట్స్ వస్తాయి. ఫ్యాబ్రికే మీకు కంప్లీట్గా 120 కౌంట్ వస్తుంది. అండ్ రిమైనింగ్ చూసుకుంటే శారీ అంతా డిజిటల్ ప్రింట్లో వచ్చి, మెయిన్గా ఇందులో మీరు నోటీస్ చేయాల్సింది బోర్డర్స్. బోర్డర్స్ దగ్గర కనిపించేదంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. శారీ అంతా వస్తుందండి. మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ కనిపించే డిజైన్ అంతా ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది మీకు లుకింగ్ అనేది, embroidering looking. And blouse combination చూసుకుంటే ఇవి మెయిన్గా ఆఫీస్ పర్పస్కి, వర్కింగ్ ఉమెన్స్కి ఎవరైతే కొంచెం అఫీషియల్గా కావాలంటారో శారీస్, ఇవి వాళ్ళకి ఖచ్చితంగా యూస్ఫుల్ కలెక్షన్ అవుతుంది. బ్లౌజ్ కూడా చూడవచ్చు, బోర్డర్ కాంబినేషన్తో వస్తుంది. పైట్ చెంగు చూసుకుంటే 1 మీటర్ పైట్ చెంగు. మీకు శారీ మిడిల్లో కూడా పైట్ చెంగు ఎడ్జ్లో కరిష్మా శారీస్ అని మెన్షన్ చేసి వస్తుంది. పైట్ చెంగు మొత్తం ఇలా ఉంటుంది. Sari price 1150 free ship. And ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. మీకు డిజైన్ నచ్చింది అనుకుంటే మాత్రం కలర్స్ చూడండి, చెక్ చేయండి. మంచి కలర్స్ ఉన్నాయి ఇవి కూడా. అండ్ ఈ శారీలో పైట్ చెంగు ఇలా వస్తుంది. ఇలా అండి కరిష్మా కాటన్ అంటే మీకు ప్రైజెస్ క్వాలిటీని బట్టి, మోడల్ని బట్టి, డిజైన్ బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు కరిష్మా కాటన్ 799 రూపీస్లో కూడా మనం చూపించాము. అండ్ 1250, 1300 రూపీస్లో కూడా మనం చూపించాము. But A price, A design, A model, A quality మీకు శారీ బట్టి చేంజ్ అయిపోతుంది. అండ్ ఈ శారీలో పైట్ చెంగు చూస్తే ఇలా వస్తుంది. బేబీ పింక్ కలర్ మీరు ఎక్కువగా లైక్ చేస్తారనుకుంటే చెక్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. సో చాలామంది లైక్ చేసే కలర్ కూడా ఇది. అండ్ ఈ శారీలో పైట్ చెంగు చూస్తే సో పళ్ళు చూడండి ఇలా వస్తుందండి. మన ఇన్స్టాగ్రామ్ ఛానల్లో మీరు ఇన్స్టాగ్రామ్కి వెళ్ళి Mana Handloom Sarees అని సెర్చ్ చేస్తే చాలండి, మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వస్తుంది. అక్కడ మీకు డ్రెస్సెస్ గురించి, cotton dresses, tops, long frocks ఇలాగా డ్రెస్ కలెక్షన్ అంతా అప్డేట్ చేస్తున్నాం. ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి కలెక్షన్స్ చెక్ చేయొచ్చు. మీరు శారీస్ కావాలనుకుంటే మాత్రం మన వెబ్సైట్కి వెళ్ళండి. వెబ్సైట్లో ప్రజెంట్ సమ్మర్ ఫెస్టివల్ సేల్ అయితే జరుగుతుందండి. మీకు సమ్మర్ సేల్లో అన్ని కలెక్షన్స్ మీద డిస్కౌంట్ అయితే ఉంది. ఒకసారి వెబ్సైట్కి వెళ్ళి డీటెయిల్స్ అన్నీ అక్కడ నుంచి మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది ఒక డిజైన్ అండి. ఇది స్కై బ్లూ కలర్ షేడ్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. సో బ్లౌజ్ ఇలాగా. అండ్ ఈ చీరలో పైట్ చింగ్ చూస్తే ఇలా వస్తుంది. ఈ మోడల్లో ఇది లాస్ట్ కలర్ అండి. సో ఎంబ్రాయిడింగ్ స్టైల్స్లో అండ్ ఏదైతే కొంచెం అఫీషియల్ పర్పస్ కావాలో మీకు వైట్ బేస్డ్ ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటెడ్ శారీస్. అండ్ వీటి ప్రైస్ 1150 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీ అండి. ఇది కూడా కరిష్మా కాటనే. మీకు ఇందులో ఏంటంటే కలర్స్ వస్తాయి. శారీ మొత్తం చూడొచ్చు, మొత్తం ప్రింటెడ్ స్టైల్, బాటమ్ బార్డర్ దగ్గర వచ్చేసి ఎంబ్రాయిడింగ్ డిజైన్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా చూడొచ్చు.
ఇవి లైట్ వెయిట్ ఉంటుందండి, శారీ చాలా లైట్ వెయిట్ ఉంటుంది. బ్లౌజ్ చూడండి, సో బ్లౌజ్ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఎంబ్రాయిడింగ్ లుక్ ఉంటుంది, ప్రింటెడ్ ఉంటుంది ఈ శారీలో. అండ్ ఈ శారీ పైచింగ్ చూసుకుంటే మాత్రం 1 మీటర్ పళ్ళు. అండ్ పైచింగ్ ఎడ్జ్లో కూడా మీకు మెన్షన్ చేస్తూ వస్తుంది కరిష్మా శారీస్ అని. అండ్ ఈ శారీ ప్రైస్ 1050 ఫ్రీ షిప్పింగ్. వీటిలో కలర్స్ కూడా చెక్ చేయొచ్చు. మెయిన్గా ఫస్ట్ మీకు శారీ చాలా light weight and second design అండి. శారీలో కనిపించే డిజైన్ మీకు దూరం నుంచి చూస్తున్నప్పుడు హ్యాండ్ వీవ్ అండ్ హ్యాండ్లూమ్ శారీ లాగే కనిపిస్తుంది. దగ్గరకు వస్తేనే ప్రింట్ అని అర్థమవుతుంది. విత్ ఎంబ్రాయిడింగ్ బార్డర్ వస్తుంది. అండ్ ఇందులో పైచింగ్ ఇలా వస్తుంది. చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయండి, మిస్ కావద్దు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు ఇందులో ఇలా ఉంటుంది. మరో బ్యూటిఫుల్ కలర్ అండి, డార్క్ రెడ్ వస్తుంది. ఎస్టర్డే కూడా మీకు బాందాని ప్రింటెడ్ వీడియో అయితే మన ఛానల్లో చూపించామండి. 2 వీడియోస్ వచ్చాయి, Pochampally and bandhani prints. Yesterday videos miss అయ్యి ఉంటే ఒకసారి చెక్ చేయండి, అవి కూడా చాలా బాగున్నాయి. డార్క్ బ్లూ షేడ్ అండ్ ఈ శారీకి బ్లౌజ్ ఇలా వస్తుంది. పైచింగ్ చూస్తే ఇలా ఉంటుందండి. ఈరోజు వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ చూడండి ఎంత బాగుందో కలర్. బ్లౌజ్ ఇలాగా. అండ్ మిస్ కావద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అండి, కరిష్మా శారీస్ ఈ వీడియోలో చాలా బాగున్నాయి. వీటి ప్రైజెస్ 1050 ఫ్రీ షిప్పింగ్. సో మీకున్న డౌట్స్ వీడియోలో కరిష్మా కాటన్స్లో మీకు 4 డిజైన్స్లో మీకు డౌట్స్ అయితే క్లియర్ అయిపోయాయని అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రింట్లో ఎంబ్రాయిడింగ్లో డిఫరెన్స్ ఏంటని చూపిస్తూ ప్రైస్ డిఫరెన్సెస్ కూడా చూపించాను. మీకు ఏ ప్రైస్లో కావాలి, ఏ డిజైన్ కావాలి, ఏ క్వాలిటీ కావాలి అనేది మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర కరిష్మా మోడల్స్ చాలా ఉంటాయి. ఎగ్జాంపుల్ కొన్ని చూపించాను, ఒక 4 డిజైన్స్. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.